శని కుజుల వైరం ఈ రాశులకు ఐశ్వర్య ధనయోగాలు పట్టబోతున్నాయి. వృషభ రాశికి లాభస్థానంలో ఉన్న శనీశ్వరుడితో పంచమంలో ఉన్న కుజుడికి పరస్పర వీక్షణ ఏర్పడడం వల్ల ఆదాయాన్ని పెంచుకోవడం మీద ఈ రాశి వారికి శ్రద్ధాశక్తులు పెరుగుతాయి. ఆదాయ మార్గాలు కూడా విస్తరిస్తాయి. ఆదాయ ప్రయత్నాలు వృద్ధి చెందుతాయి. షేర్లు, స్పెక్యులేషన్ల వంటివి లాభిస్తాయి. రావలసిన సొమ్మును రాబట్టుకుంటారు. కోర్టు కేసులు, ఆస్తి వివాదాల పరిష్కారం మీద దృష్టి పెడతారు. సొంతింటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక సమస్యలు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. కర్కాటకం ఈ రాశికి భాగ్యస్థానంలో ఉన్న శని, తృతీయ స్థానంలో ఉన్న కుజుడు పరస్పరం వీక్షించుకోవడం వల్ల ఆదాయ వృద్ధి ప్రయత్నాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీల వల్ల అంచనాలకు మించిన లాభాలు కలుగుతాయి. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి చేతికి అందుతుంది. రావాల్సిన డబ్బును, బాకీలను, బకాయిలను రాబట్టుకుంటారు. ఆస్తిపాస్తుల విలువ బాగా వృద్ధి చెందుతుంది. లాభదాయక పరిచయాలు పెరిగే అవకాశం కూడా ఉంది. వృశ్చికం లాభస్థానంలో ఉన్న రాష్ట్రాధిపతి కుజుడు, పంచమ స్థానంలో ఉన్న శని పరస్పరం వీక్షించుకోవడం వల్ల ఉద్యోగంలో ప్రత్యర్థులు, వృత్తి వ్యాపారాల్లో పోటీదారుల మీద పై చేయి సాధిస్తారు. ఉద్యోగంలో మీ సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. ఆదాయ వృద్ధికి ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా ఆశించిన లాభాలు పొందుతారు. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఆస్తిపాస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. మకరం తృతీయ స్థానంలో ఉన్న రాష్ట్రాధిపతి శని, భాగ్యస్థానంలో ఉన్న కుజుడు సమసప్తక దృష్టి కలిగి ఉన్నందువల్ల విదేశీ అవకాశాలు బాగా అందివస్తాయి. విదేశాల్లో ఉద్యోగ, నివాస స్థిరత్వానికి మార్గం సుగమం అవుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాల్లో విదేశీ సంబంధం కుదిరే అవకాశం ఉంది. చిన్నపాటి ప్రయత్నం చేసినా అత్యధికంగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. మీనం ఈ రాశిలో ఉన్న శనీశ్వరుడితో కుజుడికి పరస్పర దృష్టి ఏర్పడినందువల్ల ఏల్నాటి శని ప్రభావం చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. శ్రమ తక్కువ, లాభం ఎక్కువ అన్నట్లుగా ఉంటుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్లే అవకాశం కలుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. దాంపత్య జీవితం యోగదాయకంగా సాగిపోతుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.